Hi everyone, gobi rice చేస్తున్నా. ఎంతమందికి గోబీ రైస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా హస్బెండ్కి గోబీ రైస్ అంటే చాలా ఇష్టము. ఎటువంటి సాసెస్ లాంటివి వాడకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ హాట్ వాటర్లో సాల్ట్ అండ్ పసుపు వేసి అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ వేస్తే పురుగులు లాంటివి ఏమైనా ఉంటే పోతాయి. వాటర్లో నుంచి స్ట్రెయిన్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో రెడీగా ఉంచుకోవాలి. ఇక కాలీఫ్లవర్లోకి సాల్ట్, కారం, పెప్పర్ పౌడర్, గరం మసాలా, జింజర్ గార్లిక్ పేస్ట్, మైదా, కార్న్ఫ్లోర్ అండ్ కర్డ్ వేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగంటే కొద్దిగా వాటర్ పోసి 1 అవర్ మ్యారినేట్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇందులో food colour optional. Next pan పెట్టి ఆయిల్ వేసి వేడి అయ్యాక సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీస్ అండ్ కరివేపాకు వేసి ఫ్రై చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఫ్రై చేశాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్, క్యాబేజ్ అండ్ క్యాప్సికమ్ వేసి ఫ్రై చేయాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోబీ వేసి మిక్స్ చేసి రెడీ చేసి పెట్టుకున్న అన్నం వేసి బాగా మిక్స్ చేయాలి. ఇదంతా మీడియం టు హై ఫ్లేమ్లోనే చేయాలి. సాల్ట్ యాజ్ పర్ టేస్ట్, కారం, పెప్పర్ పౌడర్ అండ్ గరం మసాలా వేసి రైస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేయాలి. మీ దగ్గర ఉంటే సోయా సాస్ అండ్ వెనిగర్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసం పిండి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే yummy and taste gobi rice ready. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe for more videos. Thanks for watching. Bye YouTube family.